Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలంలో చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఐదు వేల రెండు వందల నుండి ఆరు వేల మంది విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల చదువుతున్న మెనూ ప్రకారం వారానికి ఐదు రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి. కాకపోతే ఈ వారం ఈ రోజు పరిగి మండల విద్యార్థులకు ఏ ఒక్కరికి కూడా కోడిగుడ్డు అందించలేదు. ఈ విషయాన్ని ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్లగా ఎంఈఓ నిర్లక్ష్య సమాధానం చెబుతూ హనుమాన్ ట్రేడర్స్ వాళ్ళకి కోడిగుడ్లు అందించకపోవడంతో వాళ్ళు స్కూల్కి సప్లై చేయలేదని హనుమాన్ ట్రేడర్స్ వత్తాసు పలకడానికి జై భీమవు భారత్ పార్టీ Msf Mrps నాయకులు ఖండించారు. అలాగే పరిగి మండలం తహసీల్దార్ ఆఫీస్ ముందట డప్పులతో శబ్దం చేస్తూ నినాదాలు చేస్తూ పరిగి ఎంఆర్ఓ గారి కార్యాలయం ముందు పిల్లలకు మంచి పౌష్టిక ఆహారం కలిగిన నాణ్యమైన గుడ్లను అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జై భీమ్ రావ్ భారత్ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగరాజు, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు రవికుమార్, Mrps మండల నాయకులు రమేష్, నరసింహులు, మూర్తి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి. కోడిగుడ్ల టెండర్స్ ను వెంటనే రద్దు చేయాలి. హనుమాన్ ట్రేడర్స్ కోడిగుడ్లను వెంటనే రద్దు చేయాలి. పిల్లల విషయంలో ఎంఈఓ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఎంఈఓ గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఎంఈఓ గారి నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ పాఠశాలలో కోడిగుడ్ల విషయంలో ఎంఈఓ గారి నిర్లక్ష్య వైఖరి. హనుమాన్ ట్రేడర్స్ ని వెంటనే.
కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల అక్కడి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలో ప్రతిరోజు గుడ్డు ఇవ్వాలని చెప్పేసి పెట్టినటువంటి నివేదికను ఈరోజు పరిగి మండలంలో ఉన్నటువంటి అధికారులు పూర్తిగా దుర్వీర్యం చేసినటువంటి దుస్థితి. ఈరోజు ఏదైతే సోమవారం నాడు మధ్యాహ్నం పరిగి మండలంలో ఎక్కడా కూడా పూర్తిగా ప్రతి ఒక్క పాఠశాల, ఏ ఒక్క ప్రభుత్వ పాఠశాలలో కూడా కోడిగుడ్డ ఇవ్వనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మేము ఎంఈఓ గారికి వెళ్ళి, సార్ మేడం ఎందుకు కోడిగుడ్డ ఇవ్వలేదని చెప్పేసి మేము అడిగితే కనీసం ఏమాత్రం చలనం పట్టించుకున్నటువంటి పాపం పోలే. తీరా పాఠశాలలు మేము సందర్శిస్తే, విద్యార్థి నాయకులుగా మేము పాఠశాలలను సందర్శిస్తే అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం గారు మాకు ఏజెన్సీ ద్వారా గుడ్లు అందలేవు అని చెప్పేసి తిరస్కరించినటువంటి పరిస్థితి. అంటే ఈ యొక్క అధికారులు ఏజెన్సీ వాళ్ళు కుమ్మక్కైనారా అని చెప్పేసి మేము ఈ రకంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సొంత మంత్రి గారు అయినటువంటి సవితమ్మ గారు సొంత నియోజకవర్గంలో ఈరోజు ఈ రకంగా పేద విద్యార్థులకు కోడిగుడ్లు అందని ద్రాక్షరసంగా మారిపోతుంటే మంత్రి గారు నిర్లక్ష్యం ఏ రకంగా ఉందో ఒకసారి అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఏదైతే మేము ఒకటే కోరుకుంటున్నాం, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు పూర్తిగా పేద విద్యార్థులే. కాబట్టి దయచేసి ఆ యొక్క విద్యార్థులకు అందేటువంటి ఆహార విషయంలో మంచి పౌష్టికాహారంలో భాగంగా ఈ యొక్క కోడిగుడ్డును పెట్టింటే ఎందుకు ఈరోజు తిరస్కరించినారో ఒక్కసారి కలెక్టర్ గారు విచారించి విచారణ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాను. కాబట్టి పేద విద్యార్థుల్లో ఏ ఈరోజు జరిగినటువంటి దుస్థితి ఏ ఎక్కువ ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా ఈరోజు పరిగి పరిగి మండలంలో అన్ని మొత్తం ప్రభుత్వ పాఠశాలలో జరిగినటువంటి కోడిగుడ్డు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక విచారణ కమిటీని వేసి విచారించాల్సిందిగా ఈరోజు Msf విద్యార్థి విభాగం తరఫున డిమాండ్ చేస్తాను.
పరిగి మండలంలో శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలంలోనే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు దాదాపుగా అంటే ఐదు వేల నుంచి ఆరు వేల మంది ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదువుతుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకి ఎవరైతే కోడిగుడ్లు సప్లై చేస్తున్నారో హనుమాన్ ట్రేడర్స్ వాళ్ళు గతంలోనే అనేక మార్లు ఒక గుడ్డు వచ్చి దాదాపుగా అంటే యాభై గ్రాములు ఇవ్వాల్సిన చోట ముప్పై గ్రాములు మరియు ఇరవై ఐదు గ్రాములు ఇస్తా అంటే దీనిపైన అనేక మార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు వినతి పత్రం ఇచ్చినాం. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కోడిగుడ్లు సప్లై చేస్తున్నారో హనుమాన్ ట్రేడర్స్ వాళ్ళకి కనీసం ఇంతటి కూడా చలనం అనేది కలగలేదు. దీని అంతటికీ కారణమైనటువంటి ఎంఈఓ గారు ఈ రోజు ఇదే పరిగి మండలంలో కోడిగుడ్లు ఇస్తాను లేదు, మరి మీరు ఒకసారి దీనిపైన ఎందుకు కోడిగుడ్లు ఇవ్వలేదని మేము ఎంఈఓ గారిని వచ్చి ఇక్కడ అడుగుతుంటే కనీసం ఎంఈఓ గారు ఎంత నిర్లక్ష్యం సమాధానం చెప్తున్నారంటే అక్కడ ఎవరైతే హనుమాన్ ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళకి కోడిగుడ్లు సప్లై ఇవ్వలేదు, అందుకనే వాళ్ళు ఈ రోజు ఇవ్వట్లేదని, మరియు ఈ ఎంఈఓ గారిను ఎంఈఓ గారు అయినటువంటి వారిని వాళ్ళకు అంత మర్యాదపూర్వకంగా ఎందుకు మర్యాద ఇస్తాననేది మాకు చాలా అనుమానాలు కలుగుతున్నాయి. దీనిపైన విచారణ చేయాలి. అలాగే ఇంతటి దాదాపు అంటే పరిగి మండలంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి మరియు అంగన్వాడీ పాఠశాలలకు కూడా ఈ హనుమాన్ ట్రేడర్సే ఈ కోడిగుడ్లు సప్లై చేస్తున్నారు. కనుక వీళ్ళపైన ఎవరైతే హనుమాన్ ట్రేడర్స్ ఉన్నారో కోడిగుడ్లు సప్లై చేసేవాళ్ళు వాళ్ళు టెండర్స్ ని వెంటనే రద్దు చేయాలని మేము కలెక్టర్ గారికి ఈ పరిగి మండలం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక్క పరిగి మండలంలోనే కాదు, దాదాపు అంటే నాలుగు నియోజకవర్గాల్లో ఈ హనుమాన్ ట్రేడర్స్ వారు కూడా కోడిగుడ్లు సప్లై చేస్తున్నారు. మరి ఒక పరిగి మండలంలోనే ఇలాంటి ఇంత దుర్మార్గమైన చర్య చేస్తుంటే ఈ నాలుగు నియోజకవర్గాల్లో మరి ఇంకా ఎంత పెద్ద అవినీతి జరుగుతుందో అని దీనిపైన అనేక మార్లు మేము ఫిర్యాదు చేసినాం. అయినా ఇప్పటికైనా అధికారులకు ఈ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ హనుమాన్ ట్రేడర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళని వెంటనే రద్దు చేయాలని జై భీమరావు భారత్ పార్టీ తరఫున, ఎంఈఎస్ తరఫున, అలాగే ఎంఆర్ఎఫ్ తరఫు ఎంఆర్ఎఫ్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనం తెలియజేసేది ఏమంటే ఈ హనుమాన్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయితే ఉంది. మరి సంవత్సరం అయితే ఉంటే వీళ్ళు కూటమి ప్రభుత్వం అనేక మార్లు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఏదైతే మేము పౌష్టికాహారంలో ఎటువంటి లోపాలు చేయమో అని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి మంత్రి సవితమ్మ గారు అయితే అనేక మార్లు తెలియజేసినారు. మరి ఇప్పుడు ఏమైంది? మీ సరైన పద్ధతి మీరు ఎందుకు విజిట్ చేస్తాను లేదని మేము సభామూర్ఖంగా తెలియజేస్తున్నాం. ఈ టెండర్ని కానీ రద్దు చేయకపోతే అనేక మార్లు దీనిపైన పోరాటం చేస్తున్నాం. అనే అదే విధంగా అనేక పోరాటాలకు కూడా మేము నాంది పలుకుతున్నామని తెలియజేస్తున్నాం సోదరులారా.
నవీనా ఓకేనా?